అయిపోవచ్చిందండి బుట్ట, కంప్లీట్గా వచ్చింది చిన్న బుట్ట. ఇంకా కొద్దిగా అల్లితే అయిపోతుందండి. మిక్సింగ్ కలర్ బుట్ట, ఆరెంజ్ రన్నింగ్ వైర్ వేస్తున్నాను.
ఇది అంటుతుందా?
బుట్ట కంప్లీట్ అయిందండి, అల్లేసాను, వైర్ కట్ చేశాను ఈడ. ఇంక ఇవన్నీ వైర్స్ అన్నీ లోపలికి పెట్టేసేయాలి.
యాభై ఐదు రూపాయలు. ఇది ఒకటి, అదొకటి, ఇదొకటి, అదొకటి, అదొకటి.
చిన్న బుట్ట.
పది రూపాయలు.
బుట్ట కంప్లీట్ అయిందండి, కాడలు కూడా వేసేసాను. ఇంక ఈ వైర్స్ లోపలికి పెట్టేసేయాలా, ఈ వైర్స్ అన్నీ పెట్టేసేయాలండి నీట్గా. బటన్స్ పెట్టేసేయాలా. చిన్న బుట్ట అండి ఇది. బుట్ట కంప్లీట్ అయిందండి, చిన్న బుట్ట. బటన్స్ అన్నీ పెట్టేశాను. క్యూట్గా చిన్నగా బాగుందండి బుట్ట. చిన్నపిల్లలకి స్కూల్కి అని తీసుకుపోవడానికనే అండి చిన్న బుట్ట.
Do you want this పెద్ద మనిషి?
బట్టలు నానబెట్టేసానండి, ఉతికేసేయాలి ఇప్పుడు. బట్టలు ఉతికేసానండి, సోప్ పెట్టేసి జాడిచ్చేసి గోడ పైన వేసానండి. ఇంకా కంఫర్ట్ వాటర్లో అందుకు జాడిచ్చేసి ఆరేయాలండి. బట్టలన్నీ ఉతికేసానండి, కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి అన్నీ ఆరేసాను. పొద్దున్నే అయిపోయింది బట్టల పని అనమాట. అక్కడ లాస్ట్ వరకు ఆరేసానండి. పరమాన్నం చేస్తున్నానండి. మెత్తగా ఉడికిందండి. ఇంకా స్టవ్ కట్టేసి బెల్లం పాకం వేస్తున్నానండి. స్టవ్ కట్టేసి అయిందండి పరమాన్నం. యాలకలు కొట్టేసేయాలి. యాలకలు వేసానండి. అయిపోయింది పరమాన్నం. ఇంకా స్వామి అమ్మవార్లకు నైవేద్యం పెట్టి పూజ చేయాలండి. పరమాన్నం నైవేద్యంగా సమర్పించి స్వామి అమ్మవార్లకు పూజ చేసుకున్నానండి. ఈరోజు శనివారం కాబట్టి తులసి దళాలు సమర్పించానండి శ్రీనివాసునికి, ఆంజనేయ స్వామికి. ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నానండి పొద్దున్నే.
ఒక రవ్వ పాలందు పోయొద్దు.
కేజీ ఏం చేస్తావు నువ్వు మరి?
పాలు అందుకు పోయాలి, మళ్ళీ తీపి తగ్గుతుంది.
కౌసల్యా, లేదా ఇంగారంత
బెల్లం అన్నీ కొట్టేసాం మేము.
ఏమొద్దు, అవసరం లేదులే. ఏమంటా?
మా తమ్ముని కూతురు బర్త్డేకి అనమాట వంటలు చేస్తున్నాము. ఇక్కడ మా అత్తగారు చేస్తున్నారు పాయసము.
ఇంకా చాలు.
అది పెట్టు పప్పుది.
కానీ తెచ్చి వచ్చిన.
ఇక్కడ మా పెద్దమ్మ కూరగాయలు కోస్తుంది వంటకు సమ్ము.
పెద్దమ్మను పెద్దమ్మను పెట్టు.
ఇక్కడ మా అమ్మ టేస్ట్ చూస్తుంది పాయసం తీపి ఉందా లేదా అని. బా ముందు ఇప్పుడే వచ్చే ఉడికితే ఇరిగిపోతాయి పాలు. బెల్లం వేసి ఏందో దించే ముందర ఆఫ్ చేసాక పోయాల.
లాంటి వడకలు వడకలు అవుతారు.
ఆహా,
వేస్తే అయిపోతుంది.
పాయసం రెడీ అయిందండి.
రెడీ అయింది.
వంటలు ప్రిపరేషన్ అయినాయండి. ఇది పాయసం, వంకాయ, పప్పు, ఇది రసం, అన్నం అండి. అన్నం పెట్టినారు చూపించిన. దేవుడు ఒక పెళ్లి కూతురు రెడీ అయిందండి. పైన డెకరేషన్ చేస్తున్నారండి బర్త్డేకి. లోపల బెలూన్స్ ఊదుతున్నారు. వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చిన బెలూన్స్ ఊదడం.